చలో పెద్దపల్లి. ఇక మొత్తానికి ఈ పెద్దపల్లిలో ఒక ఘనమైన సభ. ఎందుకు మొన్ననేమో ఏడాది పాలన అద్భుతమైన పాలన అని ఆడో సభ పెట్టిండ్రు వరంగల్లా. ఇప్పుడేమో ఏడాదిలో అద్భుతమైన ఉద్యోగాలని ఇప్పుడు ఇంకో సభ. ఇక ప్రజాధనాన్ని వృధా చేసేదానికి ఇది ఒక మార్గం అన్నమాట. పిల్లలు తిండి బాగాలేదురా, నాణ్యమైన ఫుడ్ మాకు లేదు, నాణ్యమైన బియ్యం పెడతలేరంటే దాన్ని ఎవడు పట్టించుకోడు. ఇక వీళ్ళు ఎనలేని ఉద్యోగాలు ఈ దేశం మొత్తంలో ఈ భూమి మీదనే ఎవడు ఇవ్వలేని ఉద్యోగాలు నేను ఇచ్చినాను గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. సరే, ఇక మీరు ఇచ్చిన మాట ఏంది, మరి మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఏందో లిస్టుకి ఇడేసిండ్రు, బాగానే ఉన్నది. ఇగో ఉద్యోగ నియామక వివరాలట. ఇగో మొత్తం ఏ హోంశాఖ, విద్యాశాఖ, ఇక హోంశాఖ విద్యాశాఖకు మంత్రులు లేరు, అది వేరే విషయం. ఇక వైద్య ఆరోగ్యం మొత్తం ఏ దుమ్ము రేపేసినాం ఈ అన్ని శాఖలలో ఉద్యోగాలు అని చెప్పి మొత్తం యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాల లిస్ట్ అయితే ఇచ్చారు. మరి ఉద్యోగాల లిస్ట్ అయితే ఇట్లున్నది. మరి ఈ ఉద్యోగాలు ఇయ్యక ముందుకు ఎన్నికల సమయంలో వీళ్ళు గెలవక ముందుకు ఇచ్చిన మాట కూడా మనం ఒకసారి చూడాలి. నేను నిన్న చూపించిన, మొన్న చూపించిన, మళ్ళీ చూపిస్తే ఇంకో వంద సార్లు చూపిస్తా.
కొత్తగా చైర్మన్ సభ్యులను నియమించుకొని నిర్ణయం తీసుకోబోతున్నారు. వారు నిర్ణయం తీసుకున్న ఎంబడే వేగంగా కొత్త బోర్డును నియామకాలు చేపడతాము. చేపట్టిన ఎంబడే పోటీ పరీక్షలు నిర్వహిస్తాము. పోటీ పరీక్షల ఫలితాలను ప్రకటించి పారదర్శకంగా సంవత్సరం తిరిగే లోపల డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపల క్యాలెండర్ డేట్ మేము రిలీజ్ చేసినాము. ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము. పారదర్శకంగా చేయకులో క్యాలెండర్ డేట్ మేము రిలీజ్ చేసినాము.
మళ్ళీ మళ్ళీ ఒకసారి
ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము. ప్రకటించి.
ఏమంటా ఉన్నాడు, ఖచ్చితంగా ఏడాది తిరిగేలోపు డేట్తో సహా చెప్పిండు. మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా పొల్లు పోకుండా ఏమన్నాడు, ఇక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు తొమ్మిది లోపు అన్నాడు. మరి యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాల లిస్ట్ అయితే ఈడిచ్చిండు. మరి ఇంకో లక్ష యాభై వేల ఉద్యోగాలు దగ్గర దగ్గర, అందులో ఒక నలభై నూట నలభై మూడు ఉద్యోగాలు తక్కువ చేసుకొని ఇంకా లక్ష యాభై వేల ఉద్యోగాలు ఇప్పుడు ఈ నాలుగు రోజులు ఇచ్చేస్తారా? ఏం సార్ మీరు గింత అన్యాయంగా గిట్ల చేస్తే ఎట్లా చెప్పు? మాట ఇచ్చింది మీరే, ఆ ఇచ్చిన మాటను సక్సెస్ఫుల్గా తప్పింది మీరే, తప్పి ఆ తప్పు కనిపించకుండా గింత ఘనంగా మేము చేసినామని గొప్పలు చెప్తూ దానికి ఒక మీటింగు, దానికి ఒక విజయోత్సవ సభ, సంపదంతా మీటింగ్లకు, ఫ్లెక్సీలకు, హోర్డింగ్లకు, ప్రచారానికి, పబ్లిసిటీకి ఖర్చు. గంతే, అందరు గంతే. వీళ్ళే స్పెషల్గా ఏం కాదు, బీఆర్ఎస్ వాళ్ళు గంతే, బీజేపీ వాళ్ళు గంతే. ఎట్లా సొమ్ము ఎట్లా వృధా చేయాలి, ఎట్లా హల్చల్ చేయాలి, ఎట్లా పారబోయాలి, ఎట్లా పబ్లిసిటీ చేసుకోవాలి. పది మందికి వీళ్ళు పెట్టేది పది పైసలు, పది పైసలు పెట్టినా అని ప్రచారం చేసుకునేదానికి ఖర్చు పెట్టేది పది రూపాయలు. This is the reality. ఎందుకురా భారతదేశం ఇంకా ఎదుగుతలేదంటే గిదే.
గింతే ఎదుగుతున్న దేశం, ఎదుగుతున్న దేశం, ఎదుగుతున్న దేశం, ఇంకెంతెంతకు ఎదుగుతుంది? ఎదుగుతున్న దేశం అనే అంటారు తప్ప ఎవడైనా అరే భారతదేశం బాగా ఎదిగిన దేశం రా, అక్కడ అందరూ బాగుపడ్డోళ్ళు ఉన్నారని ఎవడని చెప్తాడా? ఎందుకంటే ఇగో గిట్ల చేస్తారు. రెండు లక్షల ఉద్యోగాల మాటిస్తారు, యాభై వేలు వేసి దాన్ని గొప్పగా చెప్పుకొని ఇక సభ పెట్టి మీటింగ్లు పెట్టుకొని దాన్ని ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకు మరి ఈ ఉద్యోగాల అంశం ఎందుకు వచ్చిందంటే దీనికి ఒక సభ పెట్టిరు ఇప్పుడు. ఇప్పుడు చలో పెద్దపల్లి అని చెప్పి పెద్దపల్లి కాడ మొత్తం ఊరేగింపు అనమాట, ఎనలేని ఉద్యోగాలు వీళ్ళు ఇచ్చినామని. మరి కేసీఆర్ ఏమన్నా వచ్చిందంటే కేసీఆర్ ఏలే, కేసీఆర్ ఏలే, రేవంత్ ఏలే, ఇంకా రేపు ఇంకో ఎల్లన్నో పుల్లన్నో ఇంకోరని ఇస్తే వాళ్ళు కూడా ఇయ్యరు. ఇక మీరు అందరూ మాకు ఆశ పెట్టి ఇటుకో ఉద్యోగం అని ఆయన, రెండు లక్షల ఉద్యోగాలు అని నువ్వు, అటు చూస్తే ఆయన ఎంతో కొంత చేస్తాడు, IT sector ముందుకు తీసుకుపోయినా సరిపోదా అంటాడు. వీళ్ళు చూస్తే వచ్చిన ఏడాదిలో యాభై ఐదు వేల ఉద్యోగాలు, యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు అని చెప్పుకుంటాడు. ఇచ్చిన మాటనేమో రెండు లక్షలు. మాట ఇచ్చేటప్పుడు ఇక అదే సిగ్గు తప్పిన పని అంటే అందులో సగం కూడా చేయకుండా సగంలో సగం చేసి దాన్ని ఘనంగా గొప్పగా చెప్పుకుంటే మరి మీకు ఎట్లా అనిపిస్తలేదో, నీతి నియతి లజ్జ అది మీకే తెలవాలి, ఇక మీ మనస్సాక్షికి తెలవాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.